ఆ దావత్ నుంచి పోయి సార్ వాళ్ళకి ఎవరో సమాచారం ఇచ్చారని చెప్పి అది ఏదో అయిపోయిందని చెప్పేసి వాళ్ళు పోయి ఆడ ప్రెస్ మీట్లు పెట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తే, ఇక్కడ మన ట్విట్టర్ టిల్లు గారు ఏ సమాచారం తెలుసుకోకుండా మిస్టర్ ktr గారు ఎందుకంటే గాలికి తిరుగుతా ఉన్నారు, ఏం పనిలే పాటలే, ఏదైనా అవకాశం దొరికితే చాలు congress మీద బురద లాంటి పనిగా పెట్టుకున్నారు. కాబట్టి సార్ ఒక ట్విట్టర్ లో పెద్ద మెసేజ్ పెట్టాడు, అరే జూరాల మొత్తం కూలిపోతుంది, జూరాల పని అయిపోయింది, జూరాలను పట్టించుకుంటలేరు, జూరాలను మెయింటెనెన్స్ చూస్తలేరు, అసలు నీళ్ళు అనేది మేమే ఇచ్చినాము, congress వాళ్ళు ఏ ప్రాజెక్టులను కృష్ణానది మీద కట్టిన ప్రాజెక్టులను ఏవి కూడా పట్టించుకుంటలేరు అని చెప్పేసి సారు ట్విట్టర్ లో ఇంత మెసేజ్ పెట్టి, అరే మీరు ఇంత తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ ఇంత కుళ్ళు బుద్ధితోనే మీరు పనిచేస్తా ఉంటే ప్రజలు మిమ్మల్ని చీదరించుకునే పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా మీరు ఇదే విధంగా కొనసాగుతా ఉన్నారు. అదేవిధంగా నిన్న కొన్ని ఆ వీడియో నేను ప్రెస్ మీట్స్ వీడియోస్ తెప్పించుకొని క్లిప్పింగ్స్ తెప్పించుకొని చూస్తే మాజీ మంత్రులుగా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్, మా సోదరుడు శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా లక్ష్మారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యేలు ఆల వెంకటేశ్వర రెడ్డి, అక్కడ ఉన్న ముక్తాల ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ ముఖ్యంగా శ్రీనివాస్ గౌడ్ గారు, లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతూ పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు పది సంవత్సరాలు kcr కు తొత్తుల్లాగా పనిచేసి kcr కు తొత్తుల్లాగా పనిచేసి కాళేశ్వరం ప్రాజెక్టు కంటే ముందు స్టార్ట్ అయిన పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయలేదు. kcr చెప్పినట్లు వినుకుంటా పోయి ఆయన కనీసం ఆయన మీద ఒత్తిడి తెచ్చి మనకంటే ముందు కాళేశ్వరం కంటే ముందు స్టార్ట్ అయిన పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేద్దామనే ఇంగిత జ్ఞానం కూడా లేని వ్యక్తులు మీరు. కనీసం ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చేసి అరే కాళేశ్వరంలో పోయి ఎందుకు గాల్లో పెడుతున్నారు లక్షన్నర కోట్లు, ఈడ ముప్పై వేల కోట్లు పెడితే ప్రాజెక్టు పూర్తి అవుతుంది, ఈ ప్రాంతానికి అంత నీళ్లు నీళ్లు అందిస్తామన్నా అందిద్దామనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కనీసం ఆ kcr గారిని పోయి అడగ ఆ దిక్కులేని వ్యక్తులు, ఆ రోజు మీరు ఉన్నప్పుడు పట్టించుకోని వ్యక్తులు ఈ రోజు పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడుతా ఉన్నారు. శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ వాళ్ళంతా పాలమూరు రంగారెడ్డి మొత్తం పూర్తి చేసినట, మోటార్లు ఆన్ చేసినట, మేము కరెంటు బిల్లులు కట్టలేక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నీళ్లు ఇవ్వలేకపోతున్నామని మాట్లాడుతా ఉన్నారు. మీరు మంత్రిగా పనిచేసిన వ్యక్తులు బ్రదర్, మీరు కనీసం కొంచెం మినిమం అంటే కామన్ సెన్స్ తో మాట్లాడితే బాగుంటది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో మోటార్లు ఏడ ఏడ ఆన్ చేసారు? ఎలక్షన్ల ముందు అంగు ఆర్భాటాలతో మీ మాజీ ముఖ్యమంత్రి గారు మీరు అందరూ కలిసి ఎలక్షన్లను దృష్టిలో ఉంచుకొని ఏదో వచ్చి ఆగ మేఘాల మీద ఆరు వందల బండ్లు వేసుకొని వచ్చి ఏం చేసారు? ఆడికి వచ్చి ఒక మోటార్ ఆన్ చేస్తే, నార్లాపూర్ కాడ ఒక మోటార్ ఆన్ చేస్తే ఆడ ఆన్ చేసి వచ్చే గంటకి ఆ మోటార్ బంద్ అయిపోయాయి. ఆడ